ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం డిజర్ ఆఫ్ క్రైస్ట్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు మూడవ నేషనల్ బైబుల్ సెమినార్ సహోదరులకు సహోదరు తల్లులకు తండ్రులకు అన్నలకు యవనస్తులకు అందరికీ క్రీస్తున్నాము శుభము తెలియజేస్తూ నేషనల్ బైబుల్ సెమినార్ కొరకు ఒక ముఖ్యమైన ప్రకటన మొదటిగా ఈ నెల పదకొండు నుండి పదహారు వరకు పొంగల్ హాలిడేస్ సంక్రాంతి సెలవుల్లో ఈ మూడవ నేషనల్ బైబిల్ సెమినార్ నిర్వహించడం జరుగుతుంది దయచేసి అందరూ ఇది మనసులో పెట్టండి ఈ సెమినార్లో ఉన్న ప్రత్యేకతలో అనేకమైన యవనస్తులు లోకము చేత సాధానం చేత పట్టబడి జీవిత అర్థాలను కోల్పోతున్న అనేక మంది యవనస్తులు తమ జీవిత సత్యాలను తెలుసుకొని ఆత్మీయమైన వేరును పొందుతున్నారు గతంలో ఎందరో యవనస్తులు నిలబట్టబడ్డారు హెల్ప్ వారి జీవితాల్లో ఈరోజు సక్సెస్ అయ్యారు మీరు కూడా అవ్వాలనుకుంటే దయచేసి నేషనల్ మూడవ బైబుల్ సెమినార్ కదా ఇది మా ప్రయాణపూర్తి ఆహ్వానం ఈ సెమినార్ లో మరొక ప్రత్యేకత స్పెషల్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ జరుగుతుంది కుటుంబాన్ని ఏ విధంగా నడిపించుకోవాలి కుటుంబాన్ని ఏ విధంగా ఆత్మీయంగాను భౌతికంగాను దేవునికి సమాజానికి దీవెనకరంగా ఉండాలో ఇది కూడా ఈ ఫ్యామిలీ విషయాల్లో అనేకమైన నిగూఢమైన సత్యాలు బైబుల్ వెలుగులో బోధింపడు అనేకమైన కుటుంబాలు గతంలో మేలు పొందాయి మరలా ఈ సంవత్సరం కూడా అనేక మంది కుటుంబాలు దీవింపడి మేము ఆశిస్తున్నాం అనేక మంది విడిపోవాలనుకున్న అనేక మంది దంపతులు కూడా కలిసి మరల ఇక్కడి నుండి అనేకమైన ఆత్మీయులు మేలు పొంది రోజు చక్కటి కుటుంబాల్లో వారు జీవిస్తున్నారు ఇక మూడవది నీరు కారిపోతున్న అనేకమైన సంఘాలు నీరు కారిపోతున్న అనేకమైన క్రైస్తవ సేవకులు ప్రత్యేకమైన సేవకుల సదస్సులో వారు మేలులు పొంది ఈ వాక్యం నిగూఢమైన సంగతులు నేర్చుకొని వారి సంఘాలని వాళ్ళు ఎంతగానో ఆత్మీయమైన మేలులుగా తీర్చిదిద్దుకోవడం జరిగింది మీరు కూడా రండి మీ సంఘాలతో మీ యొక్క సేవా పరిచర్య అనుభవాల దగ్గరకు రండి మీరు మమ్మల్ని ప్రోత్సహించండి మేము మిమ్మల్ని ఆత్మీయంగా ప్రోత్సహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఈ ఆరు రోజుల సెమినార్లో ఉదయం టిఫిన్ దగ్గర నుంచి సాయంత్రం భోజనం వరకు అంటే రాత్రి భోజనం వరకు ఇక్కడ ఇక్కడున్న మేమే దగ్గరుండి ఈ వసతులు ఈ యొక్క భోజన కార్యక్రమాలు మేమే కల్పించడం జరుగుతుంది ఇందులో ఎవరికి ఎటువంటి భారం లేదు మీరు ఎంతమందితో రావడానికి మీకు ప్రత్యేకమైన ఆహ్వానం మేము పలుకుతున్నాం ఐదవది ఎంతో కాలం నుండి బైబిల్లో నిత్యము చదువుతున్న బైబిల్లో లేదా మీ మీ వ్యక్తిగత బైబిల్ స్టడీస్ లో మీ సంఘాల్లో మీకు ఎప్పటికీ బింగుడి పండు అనేకమైన ప్రశ్నలు ఉంటాయి ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడం జరుగుతుంది దయచేసి అది కూడా మీరు మనసులో పెట్టండి మీకు ఈ సెమినార్ కి ఈ రోజు నుంచే సిద్ధపడండి ఎక్కడైతే దూర ప్రాంతానికి కావాలనుకుంటున్నారు వాళ్ళందరికీ అడ్రస్ చెప్తున్నాను రాజనగర్ నుండి కాకినాడ మీద వెళ్తున్న ఏడిపి రోడ్ ఏదైతే ఉందో అక్కడ ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన నెహ్రూ మెమోరియల్ బీడీ కాలేజ్ రాజమండ్రి రైల్వే స్టేషన్ లో దిగినా బస్ స్టాండ్ లో దిగినా మీకు అవైలబులిటీ ఉంది అలాగే సామర్పర రైల్వే స్టేషన్ అయినా బస్ స్టాండ్ అయినా మీకు అవైలబులిటీ ఉంది రెండింటిలో మీరు ఎట్టి నుంచి వచ్చినా కానీ మీకు దగ్గరగా రావడానికి వాహన సౌకర్యం ఉంది మీకు ఇంకా కన్ఫ్యూజ్ అయితే మా కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయండి మీకు లోక లొకేషన్తో సహా మీకు షేర్ చేయడం జరుగుతుంది దయచేసి సిద్ధపడండి కుటుంబాలతో మీ అవనస్థలతో సిద్ధపడ రండి ఆత్మీయమైన మేలు భౌతికంగా జీవితానికి అర్థాలు తెలుసుకున్న మేలు పొందుతారని ఆహ్వానిస్తూ క్రీస్తున్నావు మీరు శుభం